దైవ మర్మములు. సహోదర భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే 4. ఈరోజు వాక్య భాగము: నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము, వారు విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని గుణపరచుదును. వారి మీద ఉన్న నా కోపము చల్లారెను, మనస్ఫూర్తిగా వారిని స్నేహింతును. హోషేయ గ్రంథము 14వ అధ్యాయము మొదటి వచనము, 4వ వచనం. 50 సంవత్సరములకు పూర్వము నా జీవితము సంపూర్ణముగా వ్యర్థమైనది. సిగ్గు, ఓటమి, గుడ్డుబారిన జీవితమును జీవించుచుంటిని. అయితే ఇప్పుడు నేను చెప్పునదంతయు చేయునదంతయు నిత్యమైన నిలిచియుండు విలువకరమైనదని దేవుని మహిమార్థమై సాక్ష్యమిచ్చుచున్నాను. నేనెక్కడైనా తప్పిపోయినచో ప్రభువు నన్ను శిక్షించి క్రమపరిచి తిరిగి సమకూర్చుచున్నాడు. దావీదు తన జీవిత కాలములో 4 గొప్ప నష్టములను పొందెను. అయితే దేవుని కృపా సహాయం వలన తాను నష్టపోయినదే గాక అంతకంటే అధికముగా దావీదు సంపాదించుకొనగలిగెను. యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసముంచిన మనమును మన జీవితములో తప్పిపోవుట, సందేహము, గ్రుడ్డితనము, ఓటమి ద్వారా అనేక ఆత్మీయ నష్టములను పొందుదుము. దేవుని వాక్యము కొరకై ఆకలిని, ప్రార్థనా భారము, దేవుని వాక్యం యొక్క గ్రహింపును కోల్పోవుదుము. దేవుని వాక్యమును ఆయన సన్నిధిని అనుభవించుటను ఎరగక ఆయన మందిరం యొక్క అనేక ఆధిక్యతలను పోగొట్టుకొందుము. యథార్థముగా నీవు పోగొట్టుకున్న వాటి విషయమై దేవునికి ఇలాగున ప్రార్థించుము: ప్రభువా, నా నష్టములన్నిటినీ దయచేసి ఇప్పుడు సమకూర్చుము. దేవుని వాక్యంలో నుండి నీ నష్టమునకు మించి నీవు సమకూర్చుకొనగలవని దేవుడు నీకు నిశ్చయతను దయచేయును. దేవుని వాక్యమును చదువుకొలది దావీదు తన 4 నష్టములను ఎలాగున సమకూర్చుకొనెనో చదివేదము. అదే దేవుని వాక్యము నుండి విశ్వాసులమైన మనమును మన ఆత్మీయ నష్టములను ఎలాగున సమకూర్చుకొనగలమో చూడగలము. Praise the Lord.